ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎం ఎవరవుతారు? chandrababu CM, Jagan CM? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు ఒక డీఏ ఇచ్చి పండగ చేసుకోవాలంటూ సీఎం chandrababu తన అనుకూల మీడియాతో భారీ ప్రచారం చేసుకోవడం ఆయన దివాలాకోరుతనానికి నిదర్శనమని మాజీ మంత్రి, ysrcp regional coordinator Kurasala Kannababu మండిపడ్డారు. కాకినాడ క్యాంప్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని వర్గాలను ఎలా మోసం చేశారో అలాగే ఉద్యోగులను కూడా సీఎం chandrababu దగా చేశాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. 4 డీఏలకు గాను ఒక డీఏను ప్రకటించి ఉద్యోగులకు గొప్ప మేలు చేసినట్టుగా ఎలా చెప్పుకుంటున్నారని ప్రశ్నించారు. పీఆర్సీపై కనీసం 16 నెలలుగా కమిషన్ను వేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ఉద్యోగులకు ఇవ్వాల్సిన రూపాయలు 31,000 కోట్ల బకాయిలను ఎప్పుడు ఇస్తారో కనీసం స్పష్టంగా ప్రకటించలేదని ధ్వజమెత్తారు. పెన్షన్ల స్కీమ్పై కోర్టులో ఉందంటూ తప్పించుకునే కార్యక్రమం చేశారని, ఇన్ని మోసాలను చేసినందుకు ఉద్యోగులు సంతోషంగా పండగ చేసుకోవాలా అని నిలదీశారు. ఇంకా ఆయన ఏమన్నారంటే, నిన్న ఉద్యోగ సంఘాలతో కేబినెట్ సబ్ కమిటీ భేటీ తర్వాత కూటమి ప్రభుత్వం ఉద్యోగులను దీపావళి ధమాకా వంటి కానుకలను ఇచ్చిందని ఎల్లో మీడియా పెద్ద ఎత్తున కథనాలు ప్రచురించాయి. ఈ వార్తా కథనాలు చూసి నిజంగానే ఎన్నికలకు ముందు ఉద్యోగులకు ఇచ్చిన అన్ని హామీలను కూటమి ప్రభుత్వం అమలు చేసిందేమోనని అనుకున్నాం. కానీ వాస్తవం చూస్తే మరోసారి chandrababu publicity గిమ్మిక్కులు కనిపించాయి. ఉద్యోగులను మాయచేసి మోసం చేసి వారికి మేలు చేసినట్లుగా బిల్డప్ ఇస్తున్నారు. 4 కరువు బాధ్యతలకు గాను ఒకటి ఇచ్చి పండగ చేసుకోవాలని పిలుపునిచ్చారు. పండగ వాతావరణం ఉద్యోగుల్లో మొదలైందని ఎల్లో మీడియా పెద్ద పెద్ద కథనాలు రాశారు. క్షేత్రస్థాయిలో ఉద్యోగులు వద్దకు వచ్చి వారి కుటుంబాలతో మాట్లాడితే వారు ఎంత సంతోషంగా ఉన్నారో, ఎంత పండగ చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నారో తెలుస్తుంది. ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలను chandrababu మోసం చేశారు. అన్నదాత సుఖీభవను మొదటి ఏడాది ఎగ్గొట్టారు. కేంద్రంతో సంబంధం లేకుండా ఏడాదికి రూపాయలు 20,000 ఇస్తామని చెప్పి మాట తప్పారు. మొదట విడత అటు అరకొర రైతులకు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నారు. నేడు కాలేజీల్లో ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించడం లేదని కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులను బయటకు పంపుతున్న ఘటనలు అనేకం జరిగాయి. అమ్మఒడి కింద కూడా అరకొరగా అమలు చేసి గొప్పగా చెప్పుకున్నారు. ఇక విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. నాడు నేడు కింద అభివృద్ధి కార్యక్రమాలను నిలిపివేశారు. ఆరోగ్యశ్రీని అట్టకెక్కించేశారు. ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయాయి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తనకు కావాల్సిన వారికి ప్రైవేటీకరణ పేరుతో కట్టబెడుతున్నారు. 108, 104 వ్యవస్థలను నామమాత్రంగా మార్చేశారు. పిహెచ్సి వైద్యులు సమ్మెలో ఉంటే వారిని చర్చకు పిలిచే పరిస్థితి లేదు. ఇప్పుడు ఉద్యోగులను నిట్టనిలువునా మోసం చేస్తున్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నమ్మి కూటమి ప్రభుత్వం ఓటు వేసిన ఉద్యోగులు దగాకు గురయ్యారు.